Hi friends, welcome back to our channel ISMART PARIMALA VLOGS. ఎలా ఉన్నారండి? అయితే సూపర్గా ఉన్నాను. ఈరోజు వీడియో వచ్చేసి తోటకూరతో నేను ఇలా కర్రీ లాగా, అంటే కొంచెం పచ్చడిలాగా, అంటే ఏదైనా అనుకోండి ఫ్రై లాగా, ఇలా నేనైతే సింపుల్ రెసిపీ నేను చేసి చూపిస్తున్నానండి. ఇది రైస్లోకి చాలా బాగుంటుంది. ఇలా మీరు ట్రై చేయండి. రెండు తో నేనైతే రెండు కట్టలు తీసుకున్నానండి. అవి శుభ్రంగా కడుక్కొని ఉప్పు నీళ్ళలో వేసుకుని శుభ్రంగా కడుక్కున్నానండి. కడుక్కొని ఇలా కట్ చేసేసుకున్నాను. ఇలాగైతే సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. దానికి ఒక మిక్సీ జార తీసుకొని ఒక ఐదారు వచ్చేసి వెల్లుల్లిపాయలు, ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు, ఎండు కొబ్బరి కొంచెము, కొంచెం ఒక స్పూను జీలకర్ర, ఇవన్నీ వేసి మిక్సీ చేసేసుకోవాలండి. మిక్సీ చేసేసుకొని చూడండి ఇలా బరకగా అలా ఉంటే చాలండి, మరి పేస్ట్ లాగా అవసరం లేదు. ఇది పక్కన పెట్టేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసేసుకొని, ఇది ఈ తోటకూర ఫ్రై అనేది చాలా బాగుంటుంది, మీరు ట్రై చేయాలి ఖచ్చితంగా. అందులో ఆయిల్ వేసేసుకొని పప్పు దినుసులు అన్నీ ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, పచ్చిపప్పు, మినపపప్పు ఇవన్నీ వేసుకొని కొంచెం వేగిన తర్వాత కొంచెం నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు కూడా దంచి వేసుకున్నానండి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకున్న అవి కూడా వేసుకొని వేయించుకుంటున్నాను. మరి ఎక్కువ వేగాల్సిన అవసరం లేదండి, కొంచెం మామూలుగా ఉల్లిపాయ వేగితే చాలు. ఈ టైంలో కొంచెం పసుపు వేసుకొని కొంచెం బాగా కలుపుకోవాలి. కొంచెం మరీ డీప్ ఫ్రై అవసరం లేదండి, మామూలుగా ఆకుకూరకి ఎంత ఆయిల్ కావాలో అంతవరకే వేసుకుంటే చాలు. ఇలా ఒక వేసుకొని కొంచెం ఒక రెండు టమోటాలు వేసుకొని కొంచెం కలుపుకొని అది కొంచెం టమోటా మగ్గిన తర్వాత టమోటా బాగా వేగాలండి. కొంచెం బాగా అంటే ఆకుకూర వేస్తాం కదా, అప్పుడు మళ్ళీ కొంచెం మగ్గదనమాట. ఇట్లా ముందే వేయించుకొని తర్వాత మనం ఏదైతే పేస్ట్ కొట్టి పెట్టుకున్నామో అది కూడా ఆ పేస్ట్ని కూడా అందులో యాడ్ చేసేసి ఈ టమోటా, ఉల్లిపాయ, ఆ పేస్ట్ మొత్తం కొంతసేపు ఒక టూ మినిట్స్ మగ్గిన తర్వాత మనం ఆకుకూర కట్ చేసి పెట్టుకున్నాం కదండి, అది కూడా యాడ్ చేసేసి కొంచెం కలిపేసి ఒక మూత పెట్టేసి ఒక సిమ్లో ఒక ఒక ఫైవ్ మినిట్స్ అట్లా వదిలేస్తే ఆకుకూరలో ఉన్న వాటర్ అంతా మొత్తం వచ్చేసిద్దండి. మనం ఏమి వాటర్ ఏమి పోయాల్సిన అవసరం లేదు. ఆ వాటర్తోనే ఆకుకూర బాగా ఉడుకుతా ఉడికిపోతుంది అనమాట, మంచిగా ఉడికిపోతుంది. ఇలా మళ్ళా వాటర్ వేస్తే ఏంట ఏమవుతుందంటే టేస్ట్ అనేది డిఫరెంట్గా వస్తుందండి, టేస్ట్ మారిపోతుంది. అలాంటప్పుడు మనము ఖచ్చితంగా అసలు వాటర్ అనేది పోయకూడదు. ఇలా కొంచెం సిమ్లో పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేస్తే కొంచెం వాటర్ అంతా వచ్చేస్తుంది. ఆ వాటర్తోనే ఆకుకూర మొత్తం ఉడికిపోతుందండి. చూడండి ఇలా మెత్తబడింది కదా, ఇలా కలుపుకుంటూ ఉండాలి. కొంచెం కలుపుకుంటూ ఉంటే మనకేంటంటే ఆకుకూరలో ఉన్న వాటర్ కూడా బయటకు వస్తుంది అనమాట. ఇలా బాగా మిక్స్ చేసేసుకోవాలి. చూడండి ఎంత బాగుంటుందో. ఇది రైస్ లేకైతే చాలా బాగుంటుందండి కర్రీ. ఈ ప ఇది ఫ్రై అనేది మీరు కావాలంటే ఒకసారి ట్రై చేసి చూడండి. ఇష్టంగా తిన్ తిన ఇష్టంగా పిల్లలు ఇలా చేసి పెడితే ఇష్టంగా కూడా తింటారు. చపాతీలకు కూడా బాగుంటుంది, రైస్లోకి బాగుంటుంది. నేనైతే చపాతీలకి చేసుకున్నానండి. ఇది చపాతీలు అయితే ఎక్సలెంట్గా ఉంది. చూడండి ఇలాగా ఆయిల్ అన్నీ ఆ వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది అనమాట. ఇలా వాటర్ బయటకు రాగానే కొంచెం బాగా ప్రెస్ చేసేస్తే, కొంచెం బాగా కలుపుకుంటే ఏమవుతుందంటే అది బాగా మిక్స్ అవుతుందండి, మాడదనమాట. మనం ఎప్పుడైనా ఆకుకూర సిమ్లో పెట్టుకొని వండుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. తొందరగా ఉడక ఉడుకుతుంది. కొంచెం మనము హైలో పెట్టేసుకుంటే ఆకుకూర ఉడకదు, ఏవి ఉడకవు, టేస్ట్ కూడా మారిపోతుందండి. ఇలా సిమ్లో పెట్టుకొని కలుపుకుంటూ చేసుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట. ఇలా మూత పెట్టేసుకొని చూడండి, ఆయిల్ అంతా పక్కకు వచ్చేసింది. ఈ స్టేజ్లో మనకి ఆకుకూర ఫ్రై అనేది రెడీ అయిపోయింది అనమాట. ఇంకా అంతే అండి, చాలా ఈజీ. మీరైతే ఇది ఆకుకూర పిల్లలకు పెట్టండి, ఇలా వారానికి ఒకసారి రెండు సార్లు చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. తినని వాళ్ళు కూడా బాగా ఇష్టంగా తింటారండి. ఇది ఫ్రై అనేది అంత బాగుంటుంది అనమాట. మా పిల్లలైతే అసలు ఆకుకూర అనేది తినరండి. ఏదన్నా పప్పులో వేసినా తీసి పక్కన పెడతారనమాట. ఆకుకూర ఏమన్నా కనిపించినా, టమోటాలు ఏమన్నా కనిపించినా ఇలా చేస్తారనమాట. అందుకని చెప్పేసి వాళ్ళకి ఏంటంటే టేస్టీగా ఏది చేసినా కొంచెం తినేటట్టు, ఎక్కువ ఆకుకూర తినేటట్టు ఇలా ట్రై చేయండి. పప్పు అంటే కొంచెమే తింటారు కదండి. ఇలా ఫ్రై అనుకోండి, ఒక చపాతీ చేసి ఇచ్చామనుకో కమ్మగా తింటారండి. ఇలా ట్రై చేయాలి చేయండి, కంపల్సరీ బాగా ఇష్టంగా తింటారు పిల్లలు కూడా. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. చాలా thanks అండి నాకు సపోర్ట్ చేసినందుకు కూడా.